Hi friends, welcome to my channel. Kalavari Kodalu Kanaka Mahalakshmi upcoming ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. లక్ష్మి యమున రూమ్ దగ్గరకు వెళ్తుంది. యమున నిద్రపోతూ ఉంటే యమున కాళ్ల దగ్గర కూర్చొని, అమ్మా మీరు నాకు దేవుడి కంటే ఎక్కువ, మీరు సంతోషంగా ఉండటం కోసం మీరు విహారీ గారికి చెప్పినట్టుగా సహస్రమ్మ విహారీ గార్ల సంసారంలో నేను అడ్డు రానమ్మా అని చెప్పి లక్ష్మి కంటతడి పెట్టుకుంటూ ఉంటుంది. విహారీ గారు మీరు సంతోషంగా ఉండటం కోసం నేను ఏమైనా చేస్తానమ్మా అని చెప్పి లక్ష్మి కంటతడి పెట్టుకుంటూ ఉంటే యమున ఇదంతా కూడా కళ్ళు మూసుకొని వింటూ ఉంటుంది. ఇక లక్ష్మి యమున కాళ్ల దగ్గర కూర్చొని ఏడుస్తూ ఉంటే కాసేపటికి యమున లేచి కూర్చొని లక్ష్మి అని చెప్పి అంటూ ఉంటుంది. అమ్మా అని చెప్పి లక్ష్మి అంటుంది. ఏంటి లక్ష్మి అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. యమునమ్మ, మీరు ఈరోజు ఇలాంటి పరిస్థితుల్లో ఉండటానికి కారణం నేనేనమ్మా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. కాసేపు ఆ విషయాలన్నీ పక్కన పెట్టు లక్ష్మి, నువ్వు నాకు ఒక మాట ఇస్తావా అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. ఏంటో చెప్పండి అమ్మా, మీకోసం నా ప్రాణాన్నైనా ఇస్తాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నేను నీ ప్రాణాన్ని అడగట్లేదు లక్ష్మి అని చెప్పి యమున అంటూ ఉంటుంది. మరి ఏంటో చెప్పండి అమ్మా, మీరు ఏం చెప్పినా చేస్తాను అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. విహారీ సహస్ర సంతోషంగా ఉండటం నేను చూడాలి లక్ష్మి, వాళ్ళిద్దరూ సంతోషంగా ఉండాలంటే వాళ్ళ జీవితాల్లో నువ్వు ఉండకూడదు లక్ష్మి, అలా అని చెప్పి నాకు మాట ఇవ్వు లక్ష్మి అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. అమ్మా నేనెందుకు వాళ్ళ జీవితాల్లో ఉంటానమ్మా అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నాకు అన్ని విషయాలు తెలుసు లక్ష్మి, అన్ని విషయాలు తెలిసే నిన్ను ఇంట్లో నుంచి బయటకు పంపించాను. నా కొడుకు విహారీ సంతోషంగా ఉండాలి అంటే నా కుటుంబం సంతోషంగా ఉండాలి. కానీ విహారీకి నీకు మధ్య ఉన్న సంబంధం ఈ కుటుంబంలో ఎవరికైనా తెలిస్తే ఈ కుటుంబం సంతోషంగా ఉంటుందా లక్ష్మి? ఈ కుటుంబం సంతోషాన్ని కోల్పోతుంది. మునుపుట్లాగానే ఈ కుటుంబం ముక్కలైపోతుంది. నా భర్త ఆశయం నెరవేరదు లక్ష్మి అని చెప్పి యమున చెప్తూ ఉంటుంది. అమ్మా నా గురించి మీ కుటుంబంలో ఎప్పటికీ సమస్యలు రావమ్మా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నీ గురించి సమస్యలు రాకపోయినా విహారీ నీ కల్లే ఎక్కువ సపోర్ట్ చేస్తున్నాడు లక్ష్మి. నీకు విహారీ సపోర్ట్ చేయడం వల్ల ఈ కుటుంబం ఏమైపోతుందోనని భయంగా ఉంది. అందుకే నువ్వు విహారీకి దూరంగా వెళ్ళిపోవాలి లక్ష్మి. నీకు అన్ని ఖర్చులు నేను భరాయిస్తాను. నిన్ను ఎక్కడో ఒక చోట పెట్టి సంతోషంగా చూసుకుంటాను లక్ష్మి. విహారిని ఈ ఇంటిని వదిలి వెళ్ళిపోతానని నాకు మాటివ్వు లక్ష్మి అని చెప్పి యమున అడుగుతూ ఉంటుంది. యమునమ్మ, మీరు ఏమి కోరుకున్నా కూడా మీ కోరిక తీరుస్తానమ్మా. తప్పకుండా ఆ ఏడు వందల కోట్లు రికవరీ చేసి నేను ఈ ఇంటి నుంచి విహారీ గారి నుంచి శాశ్వతంగా వెళ్ళిపోతాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది.
Thanks Lakshmi, నీ గురించి నాకు తెలుసు లక్ష్మి, నువ్వు నేను అడిగితే ఏదైనా చేస్తావని నాకు తెలుసు లక్ష్మి అని చెప్పి యమున లక్ష్మికి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, మీకు జ్యూస్ తీసుకొస్తాను అని చెప్పి లక్ష్మి ఏడుస్తూ రూమ్లో నుంచి బయటికి వస్తుంది. పండు ఇదంతా చూసి, లక్ష్మమ్మ ఈ కుటుంబం సంతోషంగా ఉండాలని నీ జీవితాన్ని త్యాగం చేస్తానని యమునమ్మకు మాటిస్తున్నావమ్మా. ఇన్ని రోజులు యమునమ్మ మంచిదనుకున్నాను, యమునమ్మ ఇంత స్వార్థపూరితమైందని ఈరోజే అర్థమైందమ్మా అని చెప్పి పండు చెప్తూ ఉంటాడు. యమునమ్మను అలా అనకు పండు, యమునమ్మ చాలా మంచిది, తన కుటుంబం కలిసి ఉండాలని ఎన్నో రోజులుగా ఆవిడ కలగంటుంది. ఆవిడ కల నెరవేరే సమయంలో నేను అడ్డుగా ఉన్నానని తెలిసి తను బాధపడుతుంది. నేను లేకపోతే గనక ఈ కుటుంబం కలిసి సంతోషంగా ఉంటుంది కదా పండు, అందుకే యమునమ్మ అలా మాట్లాడారు అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. సరే పండు, వెళ్ళి నువ్వు యమునమ్మకు జ్యూస్ తీసుకొనిరా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏమోనమ్మా, నీ జీవితం గురించి ఆలోచించవు, ఎంతసేపటికి ఎదుటివారి గురించే ఆలోచిస్తావు అని పండు చెప్తూ ఉంటాడు. ఇక మరోవైపు లక్ష్మి వంద కోట్ల హ్యాకర్ గురించి ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే ఎస్ఐకి ఫోన్ చేస్తుంది. ఎస్ఐ గారు, ఆ హ్యాకర్ ఏమైనా చెప్పాడా అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. హ్యాకర్ ఆ సెల్ అకౌంట్స్ గురించి తెలియదు అంటున్నాడు లక్ష్మి అని ఎస్ఐ చెప్తూ ఉంటుంది. అసలు ఆ సిద్ధార్థ అకౌంట్కి మూడు వందల కోట్లు ఎలా వెళ్ళాయో అర్థం కావట్లేదు లక్ష్మి. ఆ సిద్ధార్థకి విహారీ గారి కుటుంబానికి ఏదైనా సంబంధం ఉందా అని ఎస్ఐ అడుగుతూ ఉంటుంది. ఇక అప్పుడు లక్ష్మి సిద్ధార్థ అంబికతో మాట్లాడటాన్ని గుర్తు చేసుకుంటూ ఉంటాడు. ఎస్ఐ గారు, నేను మళ్ళీ మీకు ఫోన్ చేస్తాను అని చెప్పి లక్ష్మి ఫోన్ కట్ చేస్తుంది. ఖచ్చితంగా ఆ సిద్ధార్థకి అంబికమ్మ కావాలనే డబ్బు కొట్టింది. ఇప్పుడు ఎక్కడ ఇద్దరు దొరికిపోతారోనని చెప్పేసి తెలియకుండా డబ్బులు వచ్చాయని ఆ సిద్ధార్థ్ అబద్ధం చెప్పి తప్పించుకున్నాడు. ఈరోజు ఎలాగైనా సరే అంబికమ్మను ఆ ఏడు వందల కోట్ల గురించి ఆరా తీయాలి అని చెప్పి లక్ష్మి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక మరోవైపు లక్ష్మి పని చేసుకుంటూ ఉంటుంది. అప్పుడు పద్మాక్షి లక్ష్మి దగ్గరకు వచ్చి, ఏ లక్ష్మి, ఏంటి మహాలక్ష్మిలాగా తయారయ్యి ఇంట్లో అటు ఇటు తిరుగుతున్నావు? నువ్వు ఏ తప్పు చేయలేదనుకుంటున్నావా? ఏడు వందల కోట్లు రికవరీ చేసే వరకు నువ్వు దోషివే అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. అమ్మా, ఆ ఏడు వందల కోట్లు కూడా రికవరీ చేస్తానని చెప్పాను కదమ్మా అని లక్ష్మి అంటూ ఉంటుంది. ఇరవై నాలుగు గంటలో ఆ ఏడు వందల కోట్లు రికవరీ చేయాలి, లేకపోతే నేను ఇచ్చే పనిష్మెంట్కి నువ్వు తట్టుకోలేవు లక్ష్మి అని చెప్పి పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఇక ఆ మాట విన్న అంబిక మాత్రం, ఇదేంటి నిద్రపోతున్న సింహాన్ని అక్క తట్టి మరీ లేపుతుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. ఈ లక్ష్మి ఫోకస్ చేసిందంటే ఖచ్చితంగా ఆ ఏడు వందల కోట్లు కూడా తిరిగి ఇచ్చేయాల్సి ఉంటుంది అని చెప్పి అంబిక మనసులో అనుకుంటూ ఉంటుంది. అమ్మా, ఇప్పుడు బావకు బాలేదు, అత్తయ్యకు బాలేదు, ఇప్పుడు ఆ డబ్బు గురించి అవసరమా అని చెప్పి సహస్ర అంటూ ఉంటుంది. లేదు సహస్రమ్మ, ఎలాగైనా సరే ఆ ఏడు వందల కోట్లను నేనే రికవరీ చేస్తాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు ఆగవే ముందు అని చెప్పి సహస్ర అంటుంది. అమ్మా, ఆ విషయాల గురించి తర్వాత మాట్లాడుకోవచ్చు కదా అని చెప్పి సహస్ర అంటుంది. ఏంటే తర్వాత మాట్లాడుకునేది చెప్పు.
రోజులు గడుస్తున్న కొద్దీ అందరూ ఆ విషయాన్ని మర్చిపోతారు. మనం ఇప్పుడు ఫోకస్ చేస్తేనే ఈ లక్ష్మి ఆ ఏడు వందల కోట్లను తిరిగి తీసుకురాగలదు అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. ఆ లక్ష్మి ఏడు వందల కోట్లు తిరిగి తీసుకొచ్చిందంటే ముందు బలైపోయేది నీ కూతురేనమ్మా అని చెప్పి సహస్ర మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే విహారీ వచ్చి అదంతా కూడా వింటూ ఉంటాడు. ఇరవై నాలుగు గంటల్లో ఏడు వందల కోట్లు ఎలా రికవరీ చేస్తుందత్త, కాస్త లక్ష్మికి సమయం ఇవ్వండి, తప్పకుండా మిగిలిన ఏడు వందల కోట్లు కూడా రికవరీ చేస్తుంది అని విహారీ చెప్తూ ఉంటాడు. సమయం ఇవ్వటం కుదరదు విహారీ, ఇరవై నాలుగు గంటల్లో ఈ లక్ష్మి రికవరీ చేయాల్సిందే అని పద్మాక్షి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, ఇరవై నాలుగు గంటల్లో ఖచ్చితంగా ఆ ఏడు వందల కోట్లు రికవరీ చేస్తాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఇక మరోవైపు లక్ష్మి ఎలాగైనా సరే అంబికమ్మను ఈ ఏడు వందల కోట్ల గురించి ఆరా తీయాలి అని మనసులో అనుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే చారుకేశ లక్ష్మి దగ్గరకు వెళ్ళి ఏం ఆలోచిస్తున్నావమ్మా అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఏం లేదు బాబాయ్, ఈ ఏడు వందల కోట్లకు అంబికమ్మకు ఏదైనా సంబంధం ఉందేమోనని ఆలోచిస్తున్నాను అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నాకు కూడా మొదటి నుంచి అంబిక మీద అనుమానంగా ఉందమ్మా, విహారీ కిడ్నాప్ అయిన దగ్గర నుంచి చూస్తున్నాను, వి అంబికలో కంగారు కనిపించింది. అంబిక టెన్షన్ పడుతూ గార్డెన్లోకి వెళ్ళి ఎవరితోనో ఫోన్ మాట్లాడుతుంది అని చారుకేశ చెప్తూ ఉంటాడు. సరే బాబాయ్, నేను చూసుకుంటాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఖచ్చితంగా అంబికమ్మ ఏదో చేస్తుంది, అదేంటో తెలుసుకోవాలి అని లక్ష్మి మనసులో అనుకొని అంబిక దగ్గరకు వెళ్ళి అలానే చూస్తూ ఉంటుంది. ఏంటే అలా చూస్తున్నావు అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. అంబికమ్మ, సిద్ధార్థ్ మీకు ఎప్పటి నుంచి పరిచయం అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అవన్నీ నీకు చెప్పాలా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. అదేంటమ్మా, మన ఆఫీస్లో వంద కోట్లు మిస్ అయ్యాయి, వంద కోట్లలో మూడు వందల కోట్లు సిద్ధార్థ అకౌంట్కే ఎలా వెళ్ళినట్టు అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. అమ్మో, ఇది తీగంతా లాగేస్తుందే అని చెప్పి అంబిక కంగారు పడుతూ ఉంటుంది. ఏంటమ్మా, సిద్ధార్థికి మూడు వందల కోట్లు ఎలా వెళ్ళుంటాయని నేను అడుగుతుంటే మీరు కంగారు పడుతున్నారు అని లక్ష్మి అడుగుతూ ఉంటుంది. నేనేం కంగారు పడట్లేదు అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. లేదమ్మా, ఖచ్చితంగా ఆ మూడు వందల కోట్లు మీరే సిద్ధార్థ్కి ట్రాన్స్ఫర్ చేశారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అలా అని నీ దగ్గర ఆధారాలు ఉన్నాయా అని చెప్పి అంబిక అడుగుతూ ఉంటుంది. ఆధారం సాక్ష్యం ఉంది కాబట్టే మాట్లాడుతున్నానమ్మా అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. దీనికి ఏం ఆధారం దొరుకుంటుంది అని అంబిక కంగారు పడుతూ ఉంటుంది. మర్యాదగా చెప్పండి, మీరే కదా సిద్ధార్థ్కి మూడు వందల కోట్లు పంపించింది. ఎస్ఐ గారిని ఇంటికి రమ్మని ఫోన్ చేశాను. ఎస్ఐ గారు ఇంటికి వస్తే మీ గురించి మీ కుటుంబ సభ్యులందరికీ తెలుస్తుందమ్మా, అప్పుడు అందరూ కూడా మిమ్మల్ని అసహ్యించుకుంటారమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. ఏయ్ లక్ష్మి, పిచ్చి పిచ్చిగా మాట్లాడకు అని చెప్పి అంబిక అంటుంది. సరేలేమ్మా, నేను చెప్పాల్సింది నేను చెప్పాను. మర్యాదగా మీరు ఆ డబ్బులను తిరిగి విహారీ గారి అకౌంట్కు కొడితే ఎలాంటి సమస్య ఉండదు. లేదు నాకేం తెలీదు అన్నారనుకో, ఎస్ఐ గారు వచ్చి ప్రూఫ్స్తో సహా మీ గురించి అన్ని విషయాలు మీ కుటుంబ సభ్యుల ముందు పెడితే అప్పుడు విహారీ గారు మిమ్మల్ని ఏం చేస్తారో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి అని చెప్పి లక్ష్మి అంటూ ఉంటే, అంబిక గురించి తెలియగానే విహారి మెడపట్టి బయటకు గెంటేసినట్టు అంబిక గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఏంటమ్మా మీ ఊహ ఎలా ఉంది అని చెప్పి లక్ష్మి అడుగుతూ ఉంటుంది. సరే సరే, ఇంట్లో వాళ్ళందరూ కూడా ఏమంటారో ఒక్కసారి గుర్తు చేసుకోండి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటే అంబిక ఇంట్లో వాళ్ళందరూ కలిసి అంబికను అసహించుకుంటున్నట్టు గుర్తు చేసుకుంటూ ఉంటుంది. ఇక అంబిక నో అని చెప్పి గట్టిగా అరుస్తుంది. ఇది జస్ట్ ఊహ మాత్రమేనమ్మా, ఖచ్చితంగా దీనికి మించి జరుగుతుంది. మర్యాదగా ఆ ఏడు వందల కోట్లు మీరు విహారీ గారి అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయండి. ఎస్ఐ గారిని రావద్దని ఫోన్ చేస్తాను, లేకపోతే ఎస్ఐ గారు ఖచ్చితంగా ఆధారాలతో ఇక్కడికి వస్తారమ్మా, మీరే దోషని నిరూపిస్తారు. మీకైతే టైం కూడా లేదు, మీరే ఆలోచించుకోండి అని లక్ష్మి వెళ్తూ ఉంటే లక్ష్మి ఒక్క నిమిషం అని చెప్పి అంబిక అంటుంది. ఈరోజు నా దగ్గర నుంచి ఏడు వందల కోట్లు తీసుకుంటున్నానని సంతోషపడుతున్నావేమో, త్వరలోనే ఈ ఆస్తి అంతా కూడా నా చేతుల్లోకి తీసుకుంటాను లక్ష్మి అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. నేనుండగా అది జరగదమ్మా అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. చూస్తుండు నీ కళ్ళ ముందే అదే జరుగుతుంది అని చెప్పి అంబిక చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, జరగబోయే దాని గురించి ఎందుకులే కానీ ఇప్పటి సంగతి ఆలోచించండి. ముందు ఆ ఏడు వందల కోట్లు విహారీ గారి అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయండి అని లక్ష్మి చెప్తూ ఉంటే నువ్వు వెళ్ళు, నేను ట్రాన్స్ఫర్ చేపిస్తాను అని చెప్పి అంబిక చెప్తుంది. ఇక లక్ష్మి అక్కడి నుంచి వెళ్ళిపోగానే అంబిక సుభాష్కి ఫోన్ చేసి జరిగిందంతా చెప్పి విహారీ అకౌంట్కి ఆ ఏడు వందల కోట్లు ట్రాన్స్ఫర్ చేయమని చెప్తుంది. చ, ఎంత స్కెచ్ వేసి ఎంత చేశాము, కనీసం కూలి ఖర్చులు కూడా మిగల్లేదు అంబిక అని చెప్పి సుభాష్ అంటూ ఉంటాడు. ఇప్పుడు వాటి గురించి ఆలోచిస్తే నేను ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోవాల్సి వస్తుంది. ముందు ఆ డబ్బులను విహారీ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయి సుభాష్ అని చెప్పి అంబిక చెప్పడంతో సరే అంబిక అని సుభాష్ ఫోన్ కట్ చేస్తాడు. ఇక లక్ష్మి పరిగెత్తుకుంటూ విహారీ దగ్గరకు వెళ్ళి విహారీ గారు విహారీ గారు ఏడు వందల కోట్లు రికవరీ అయ్యాయి అని చెప్పి లక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు చెప్పేది నిజమా లక్ష్మి అని విహారీ అడుగుతూ ఉంటాడు. అవును విహారీ గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. కంగ్రాచులేషన్స్ లక్ష్మి, అసలు ఎలా కుదిరింది అని విహారీ అడుగుతూ ఉంటాడు. మన అకౌంట్ నుంచి ఫేక్ అకౌంట్లకి ఎలా డబ్బులు వెళ్ళాయో ఎస్ఐ గారి ద్వారా ఎంక్వైరీ చేశాను విహారీ గారు. ఎస్ఐ గారి సహాయంతో తిరిగి ఏడు వందల కోట్లను తీసుకురాగలిగాను అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. కంగ్రాచులేషన్స్ లక్ష్మి అని విహారీ చెప్తూ ఉంటాడు. Thank you Vihari గారు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. అమ్మా ఒకసారి ఇలా రా అని విహారీ పిలుస్తూ ఉంటాడు. ఇక యమున కిందికి వస్తుంది. లక్ష్మిని అందరూ అనుమానించారు, అవమానించారు. చూసారమ్మా లక్ష్మి గొప్పతనం, మూడు వందల కోట్లే కాదు ఏడు వందల కోట్లు కూడా రికవరీ చేసింది లక్ష్మికి. ఇక ఈ ఇంట్లో పూర్వ వైభవం ఇవ్వాల్సిందేనమ్మా అని చెప్పి విహారీ చెప్తూ ఉంటాడు. వద్దు విహారీ గారు, నేను అవేమి కోరుకోవట్లేదు అని లక్ష్మి చెప్తూ ఉంటుంది. నువ్వు అవునన్నా కాదన్నా నీకు పూర్వ వైభవం రావాల్సిందే లక్ష్మి, ఇప్పుడే ఆఫీస్కి బయలుదేరదాం అని చెప్పి విహారీ లక్ష్మిని తీసుకొని ఆఫీస్కి బయలుదేరతాడు. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.